చెప్పండి.
చెప్పండి.
ఇన్ని ఏళ్ళు మనం టీఆర్ఎస్ కాంగ్రెస్ అయితే మనం ముత్తాతల నుంచి ఒకరు ఎంపీ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఒకరు ఎమ్మెల్యే ఉన్నారు.
కొంచెం నువ్వు ఇటు
మన ఇంట్లో బడుగు బలైన జాతులకు సంబంధించిన ఎవరు రాని రానిస్తారు.
ఇటు
ఇలా మోడీ 4 కిలో బియ్యం ఇస్తారంటే ఘనత మనం వింటున్నాం అందరం. ఇవాళ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి ఒక్కసారి ఏమన్నంటే కాంగ్రెస్ చేసిన మేము అనుకున్నాం, ఒక్కసారి తమ్మునికి మంచి అభివృద్ధి చేసి చూపించారు. ఊరిని బాగు చేయడంలో కీలక పాత్ర ఉంటుంది తమ్ముంది. ఆయనకు అండగా మేము అందరం ఉంటాం, చేస్తాం. ఇవాళ మన యువత చాలా మారాల్సింది. ఎందుకంటే పెద్ద ఒక్కసారి అమ్మ మనం
దగ్గరికి రైట్ ఓకే.
తెలంగాణలో మూడో విడత ఎన్నికలు చివరి దశకు చేరుకున్నాయి. ఇప్పటికే 2 విడతల వారీగా సర్పంచ్ ఎన్నికలు ముగిశాయి. ఇక మూడో విడత ప్రచారం కూడా ఈరోజు ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే కొప్పలు గ్రామ పంచాయతీ బీజేపీ బలపరిచినటువంటి మామిడి వినోద్ కుమార్ గారు విస్తృతంగా గ్రామ గడప గడపన ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు ప్రచారం ఏ విధంగా ఉంది, ఏ విధంగా వాళ్ళ నుంచి స్పందన వస్తుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వినోద్ కుమార్ గారు, ఏమంటున్నారు అసలు కేంద్ర బీజేపీ పార్టీ తరపు నుంచి పోతున్నప్పుడు మిమ్మల్ని ఏమంటున్నారు, ఎటువంటి స్పందన వస్తుంది?
ప్రజలు స్వాగతిస్తున్నారు. ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన చూసారు, ఇప్పుడు 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలన చూసారు. ఈ ప్రజలకు ఏం జరగట్లేదు ఈ పాలనలో. ఆల్రెడీ కేసీఆర్ కాడ మోసపోయారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాడ మోసపోయారు. ఏమన్నా అంటే అది నేను వచ్చిన 3-4 రోజుల్లోనే నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు ఆ ఉచిత బస్సు తప్ప ఇంకో ప్రయోజనం లేదు. మహిళలకు కూడా అది యాస్టకు వచ్చింది. ఎందుకంటే ఆ బస్సులలో పోతుంటే వాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. దాన్ని మించింది ఆయన చేసిన అభివృద్ధి ఏం లేదు, అదంతా శూన్యము. కాకపోతే ఏంటంటే ఇవాళ ప్రజలు మోడీ వైపు చూస్తున్నారు. ఈ గ్రామాల్లో అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ వల్లనే అభివృద్ధి చేయడం జరుగుతుందని ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కానీ గ్రామ స్థాయిలో ప్రజలు చాలా డిసైడ్ అయి ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని, అది ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని దాన్ని మేము మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాము. ఒక్క అవకాశం ఏమని అడుగుతున్నాం ప్రజలను. ఒక్క అవకాశం ఇస్తే మేము ఈ ఈ ఈ గ్రామానికి ఏం చేస్తామనేది మేము చేసి చూపిస్తాం, మాటల్లో కాదు చేతలలో చూపిస్తామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
పాటు బీజేపీ జనరల్ సెక్రటరీ విద్యాసాగర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది, ప్రజల నుంచి ఏమంటున్నారు, మీరు ఏం చెప్పి పార్టీ నుంచి ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు, ఎట్లా ఉంది?
ఈరోజు కొప్పోలు గ్రామంలో చదువుకున్న ఉన్నత విద్యావంతుడు మామిడి వినోద్ కుమార్కు బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఇక పోటీ చేస్తున్నారు ఫుట్బాల్ గుర్తు మీద. ఈరోజు కొప్పోలు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు మోడీ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలనే ఈరోజు పల్లెవనం అయితేంది, మార్కెట్ యార్డులకు సంబంధించి అయితేంది, అలాగే రైతు వేదికలు అయితేంది, అలాగే శ్మశాన వేదికలకు ఊర్లలో వచ్చే లైట్లు, వీధి లైట్లు ప్రతి ఒక్కటి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులతోటి ఇవాళ గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. అదే విషయాలను మేము ప్రజలకు వివరించే లోపే ప్రజలే చెప్తున్నారు. ఒక ఇంటికి పోయినాం ఈరోజు, ఇంటికి పోతే కరోనా కష్టకాలంలో వాళ్ళు వేసుకున్న ఉచిత వ్యాక్సిన్లను ఈ రోజు కూడా 5 ఏళ్ళు గడుస్తున్నా కానీ ఇంకా మర్చిపోలేదు. అదేవిధంగా వారికి ఈ 5 ఏళ్ళు 6 ఏళ్ల కాలం నుంచి ఉచిత బియ్యం అందుకుంటున్న విషయాలు ప్రజలే మమ్మల్ని ఉత్సాహంగా, అయ్యా మోడీ ఈ రకంగా చేస్తుండు, ఈ విధంగా ఉన్నది, మీరు మద్దతు మీరు నిలబెట్టిన అభ్యర్థికి తప్పకుండా ఓటు వేస్తాం, గెలిపిస్తామని ప్రజలే బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తారు. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఈరోజు గెలుస్తామని. అత్యధిక మేరతోటి కూడా మేము ఇంకా గెలిపించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం.
మనతో పాటు మళ్ళీ మరో నాయకుడు లోకలపైన రమణ ముదిరాజు గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లుంది స్పందన, మీరు ఏం చెప్తున్నారు? అసలు ఏంది, రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ ఏమో స్థానికంగా ప్రచారం చేస్తుంది, అభ్యర్థులు కూడా నిలబెడుతూ ముందుకు వెళ్తున్నారు. సో ఈ మరి కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో అధికారం ఉంది, ఎట్లా అంటే ఈ గ్యాప్ను ఎట్లా పూరిస్తుంది? బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు ఎటువంటి కృషి చేస్తున్నారు? అభ్యర్థుల నుంచి ఆ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
ఇవాళ కొప్పోలు గ్రామ పంచాయతీ పరిధిలోని ఓటర్లంతా కూడా మేము చేసే విజ్ఞప్తి, ఇవాళ మామిడి వినోద్ కుమార్ గారు మరి బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వారు, మరి వారు ఒక అంకిత భావంతో గ్రామాభివృద్ధికి మరి శ్రేయస్సుకు గ్రామాభివృద్ధికి తోడ్పడగలడు. అలాగే ఇవాళ ఏదైతే మోడీ తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో, గ్రామ సడక్ యోజన కావచ్చు, ఇతరత్ర మరి వైకుంఠ ధామాలు కావచ్చు, ఇవాళ మనం ఇంట్లో తింటున్న మరి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇంతవరకు ఇన్ని దశాబ్దాల కాలం గడిచిపోయిన మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వలేదు, లేదా ఇతరత్ర టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. సన్న బియ్యం ప్రతి పేదవారికి కూడా ఇవాళ అందుతున్నాయి అంటే మరి అది బీజేపీ పార్టీ మరి ఘనత, అది మోడీ గారి కృషి వల్లనే అది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఒక్క మాట, ఇవాళ ఎన్నో రాష్ట్రవ్యాప్తంగా కూడా ఎన్నో పార్టీలకి అవకాశాలు ఇచ్చినారు. మరి ఇవాళ బీజేపీ పార్టీ కూడా రావాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో. మరి ముఖ్యంగా ఇది గ్రామ స్థాయిలో మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం తగిన తీర్పు ఇచ్చి బీజేపీ పార్టీ అభ్యర్థి గెలిపించుకుంటే మరి రేపు ఖచ్చితంగా రాష్ట్రం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇవాళ పథకాలు చూడండి మీరు, ఇవాళ వైకుంఠ ధామాలు మనకు నిత్యం ఎదురయ్యే సమస్యల నుంచి అన్నిటి కూడా మరి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మనం లబ్ధి పొందుతున్నాం. కాబట్టి దయచేసి ఇవాళ మీరు ఇప్పటివరకు ఎన్నో పార్టీలకి ఓట్లు వేశారు, ఈ ఒక్కసారికి మాత్రం బీజేపీ పార్టీ అభ్యర్థి మరి బ్రదర్కి ఓటు వేసి గెలిపించాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ నిజంగా మీరు చిత్తశుద్ధి, మీరు ఆ గుండె మీద చేసుకుంటే ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించుకుంటే మీకు నిజాలని కూడా కళ్ళ ముందు కనపడుతుంది. ఇవాళ 2 ఏళ్ల పరిపాలన విజయోత్సవాలు చేసుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు, ఆ డాంబాచారం తప్ప. ఇవాళ ఇస్తున్న 6 పథకాలకు అమలుకు మరి 600 పథక దానికి హామీలు కూడా మరి దానికి జోడై ఉన్నా కూడా ఎక్కడ కూడా వాటి తీర్చినది లేదు. ఒక్క ఆర్టీసీ ఒకటే మరి ఒక ప్రయాణాన్ని ఒకటే పెట్టుకుని దాంట్లో కూడా ఎత్తుకొని అందులో ఎక్కిన అంతా కూడా గొడవలు పడటం తప్పితే వేరే ఏం లేదు. ఇలా రైతు బంధు మరి ఇస్తున్న అది లేదు, రైతులకు మద్దతు ధర లేదు, మరి ఇటు ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ల వాటి పట్ల కూడా అంతా పెండింగ్లో ఉన్నాయి అవన్నీ. కాబట్టి ప్రతి ఒక్క వారు ఇచ్చిన హామీ కూడా నెరవేర్చలేదు, వాటిలో ఫెయిల్ అయినారు. కాబట్టి మరి అటు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా 10 ఏళ్ళు పరిపాలించి కూడా మరి దాన్ని తిరస్కరించడం జరిగింది ప్రజలు. కాబట్టి ఒక్కసారి మీరు బీజేపీకి అవకాశాన్ని మేము ఇంటింటికి గడప గడప తిరుగుతా ఉన్నాం. మాకంటే ముందు ఇప్పుడు సోదరుడు విద్యాసాగర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఇంటికి మేము వెళ్ళిన క్రమంలో అటు ఎప్పుడో వేసుకున్న 5 ఏళ్ల క్రితం వేసుకున్న వ్యాక్సిన్ల విషయం కూడా తీస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు వస్తున్న రేషన్ బియ్యం గురించి సన్న బియ్యం తింటున్నాం అయ్యా, మోడీ మరి పుణ్యం ఇది మాకు, మేము తింటా ఉన్నాం, మేము దొడ్డు బియ్యం తినేవాళ్ళు ఇంతకుముందుకు అయితే సరిగ్గా రాకుంటుండేది, ఇంత పుచ్చులు ఇవన్నీ నాణ్యత లేకుండేది. అది వారికి అంతే. మరి ఇటు వైకుంఠ ధామాలు కావచ్చు, మాకున్నది మరి రైతుకు సంబంధించిన మరి ఏదైతే హాలు కడతా ఉన్నాయో అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అని మాకు తెలుసు. ఈసారి మేము సాప కింద నీళ్ళలాగా వాళ్ళు అంటున్న మాకు తెలిసినా మేము చూస్తున్నది కళ్ళతో అయితే ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థికి ఓటు వేస్తామని మరి వారు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి యొక్క మారు ఈ కొప్పోలు గ్రామ పంచాయతీ పరిధిలోని మరి ఓటర్లు కూడా విజ్ఞప్తి చేస్తా, ఈ ఒక్కసారి మరి తమ్ముడుకు వినోద్కు అవకాశం ఇవ్వాలని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నాను.
రైట్, ఇది మొత్తానికైతే బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు రాష్ట్రంలో అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో కేంద్ర రాష్ట్రంలో చేసేటటువంటి ప్రతి అభివృద్ధి సంక్షేమం కూడా కేంద్రం వాటా ఉంటుంది. ఎన్నో పార్టీలను చూశారు, 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీని చూశారు, గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి అదే చూస్తూనే ఉన్నారు. ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి, తప్పకుండా అభివృద్ధి అంటే ఏంటో కేంద్రంలో వివిధ దేశాలకు మోడీ సత్తాను చాటి ఉన్నాము. సో దాన్ని కూడా గ్రామాలలో విస్తృతం చేసేటందుకు బీజేపీ పార్టీ విస్తృతంగా పోరాటం చేస్తుందని చెప్తున్నారు. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించడని చెప్పి బీజేపీ నాయకులు విస్తృతంగా కొప్పోలు గ్రామంలో ప్రచారం చేస్తున్నారు. మామిడి వినోద్ కుమార్ గారి తరఫున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికైతే కొప్పోలు గ్రామంలో బీజేపీ పార్టీ అభ్యర్థిని కల్పించాలని బీజేపీ నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్తో సాగర్, కొప్పోలు గ్రామ పంచాయతీ.